సింగరేణి కార్మికుల సంక్షేమం కోసమే AITUC కృషి చేస్తుందని RG2 branch secretary జిగురు రవీందర్, ఉపాధ్యక్షుడు అన్నారావు పేర్కొన్నారు. బుధవారం 8వ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. నేడు సింగరేణి పాఠశాలలో సిబిఎస్ సిలబస్ను ప్రవేశపెట్టాలని, దానికి సంబంధించిన విధి విధానాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గతంలో AITUC ఆధ్వర్యంలో 1975వ సంవత్సరంలో సింగరేణి పాఠశాలలను ఏర్పాటు చేయించడం జరిగిందని, అప్పటి నుంచి అనేక మంది విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి ఉన్నతులుగా తీర్చిదిద్దడం జరిగిందని తెలిపారు. తాము గెలిచిన తర్వాత తిరిగి సింగరేణి పాఠశాల విద్యార్థులను మంచి రంగాలలో రాణించేలా ప్రణాళికలను రూపొందించుకోవడం జరుగుతుందని తెలిపారు. గత గుర్తింపు సంఘం సింగరేణి పాఠశాలల అభివృద్ధిపై నిర్లక్ష్యం వహించడం వలన పాఠశాలలో సరైన వసతులు లేకుండా పోయాయని ఆరోపించారు. తాము గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత నూతన విద్యా విధానాన్ని అమలుపరిచే విధంగా చూడడం జరుగుతుందని తెలిపారు. అలాగే సింగరేణి కార్మికులతో మమేకమై ప్రణాళికాబద్ధంగా విధులు నిర్వహించడంలో సింగరేణి కార్మికుల సమిష్టి కృషితో 96.50 లక్షల బొగ్గు ఉత్పత్తికి గాను 98.53 బొగ్గు ఉత్పత్తి సాధించి 102%లో నిలిచిందన్నారు. ఈ విజయం కార్మికులదిగా గుర్తించడం జరుగుతుందని తెలిపారు. కాగా సంస్థ తరపున సీటు బాక్స్తో పాటు జ్ఞాపిక అందజేయాలని సంస్థ చైర్మన్తో మాట్లాడడం జరిగిందని అన్నారు.
2023-24 ఉత్పత్తి సాధించిన RG2 area 90 లక్షల 50 టన్నులకు గాను 90 లక్షల 50 టన్నుల 43 టన్నులు సాధించడం జరిగింది. RG2 area 102% సాధించడం జరిగింది. దాంతోపాటు AITUC గుర్తింపు సంఘం గెలవడం ద్వారా 5 6 క్యూబ్ మీటర్లు షావల్స్ తెప్పియడం జరిగింది. ఒకటి 3 క్యూబ్ మీటర్ షావల్ తెప్పియడం జరిగింది. ఒక లోడర్ తెప్పియడం జరిగింది. అలాగే 1975లో AITUC స్కూళ్ళు స్థాపించినప్పుడు అది AITUC 1975లో స్థాపించబడింది. ఈరోజు మేము గెలిచిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టింది సెంట్రల్ సిలబసు, CBI syllabus. అది మొన్న సాధించి సర్క్యులర్ కూడా వచ్చింది. సింగరేణి స్కూళ్ళను పునరుద్ధరించి ఇప్పుడు వచ్చిన యంగు పిల్లలందరికీ కూడా ఈ సెంట్రల్ సిలబస్, CBI సిలబస్ను వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండడానికి దాని విధి విధానం త్వరలో వస్తాయి. కాబట్టి గతంలో మేము గెలిచినప్పుడు ప్రొడక్షన్ సాధించిన తర్వాత స్వీట్ బాక్స్లతో పాటు ప్రొడక్షన్ గిఫ్ట్లు కూడా ఇప్పించడం జరిగింది.
అదే టీజీపీఎస్ గెలిచిన తర్వాత అది మర్చిపోయినరు. ఇప్పుడు మేము మళ్ళీ ఆ విధానాన్ని ఈ 11 ఏరియాల విధంగా మా జనరల్ సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు అన్ని ఏరియాల బ్రాంచ్ నుంచి మేము ఆల్రెడీ డైరెక్టర్ బాస్ ఎన్ఎల్ఏలో చెప్పడం జరిగింది. మేము గత వారం రోజుల నుంచి కూడా ఎల్వి సూర్యనారాయణ జిఎం గారు కూడా చెప్పడం జరిగింది. దానిలో కూడా జిఎం గారు మొన్న ఫస్ట్ తారీఖు నాడు వీడియో కాన్ఫరెన్స్ సిఎన్ఎంతో జరిగినప్పుడు కూడా ఇక్కడ గుర్తింపు సంఘం నాయకులు అడుగుతా ఉన్నారు, సార్ ప్రొడక్షన్ సాధించినందుకు ఏమైనా గిఫ్ట్ చేయాలంటే కూడా అక్కడ వీడియో రికార్డ్ పరంగా కూడా వీడియో కాన్ఫరెన్స్లో కూడా సిఎన్ఎండి గారు కూడా 100% నేను ఒక సమీక్ష మీటింగ్ పెట్టుకొని అన్ని ఏరియాలకు కూడా నేను ప్రొడక్షన్కు ఏది ఇవ్వాలనేది కూడా నిర్ణయం చేస్తానని చెప్పినారు. వాళ్ళు అట్లా చెప్పినందుకు కూడా బలరాం ఐఆర్ఎస్ సిఎన్ఎండి తెలంగాణ ముద్దుబిడ్డ మొదటి పౌరుడికి ఏడు తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎల్ ప్రకాష్, అన్నారావు, ఎజ్జరాజయ్య, దేవాసింగ్, మహేందర్, సతీష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.